Venky, good night.
ఈ క్యాండిడేట్ మనకు అర్థం కాదు.
చిలక నువ్వే కావాలి.
అరే బంతే, ఇదిగో.
మీరెందుకు సార్ కడగటం? నేను తోమేవాడిగా.
నేను కడగలేదు నాన్న, తిన్నానంతే. నువ్వే కడుగు.
ఎందుకు ఇది కడగటం? సబ్బు వేస్ట్.
మూర్తి గారు, మూర్తి గారు.
చూసా, ఒక్క పేరు పిలిస్తే ముగ్గురు వచ్చారు. ఇది పద్ధతి అంటే.
కానీ పిలిచిన ఆయన మాత్రం రాలేదు.
అదో పద్ధతి.
మూర్తి గారు లేరండి.
మూర్తి గారు ఆయన బ్రదరు వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో గృహప్రవేశం ఉంటే అక్కడికి వెళ్ళారండి.
ఓహో,
మీరు
మగపిల్లి వారి తరపు నుంచి వచ్చాం.
అంటే?
పెళ్లి కొడుకు నాన్న ఉన్నాడు కదండి, ఆయనకు నాన్న ఉన్నాడండి, ఈయనకి ఓ నాన్న ఉన్నాడండి. అదృష్టం కొద్దీ ఈళ్ళ నాన్నకి ఓ నాన్న ఉన్నాడండి. ఈళ్ళ నాన్న నాన్న, ఆళ్ళ నాన్న నాన్న అన్నదమ్ములు పెట్టలేండి.
ఓహో,
ఈడు అదృష్టం కొద్దీ ఈడికో పెళ్ళం ఉందండి, అది నా చెల్లెలండి. నా దురదృష్టం కొద్దీ నేను ఈడికి బావనండి.
ఇంతకీ మీరు పెళ్లి కొడుకు ఏమవుతారో చెప్పలేదు.
అయితే మీకు అర్థం కాలేదన్నమాట. పెళ్లి కొడుకు నాన్న.
అంత అక్కర్లేదు, ఒక్క మొక్కలో చెప్పండి.
నేను బాబాయిని అవుతాను, ఈడు మామయ్య అవుతాడు. పెళ్లి కూతురుకైతే ఈడు బాబాయ్ అవుతాడు, నేను మామయ్య అవుతాను.
ఈయన బాబాయ్ గారును, ఆయన మామయ్య గారు.
పిల్ల మరి కురసైపోద్దేమో.
దానిలో ఆడికేం నచ్చిందో మనకేం తెలుసు.
ఏం చదువుతున్నావు అమ్మా?
9th class.
పెళ్ళైతే చదువు మానేస్తావా?
దానికి పెళ్ళైతే నేనెందుకు మానేయడం?
అబ్బే ఏమండి, పెళ్లి కూతురు ఈ అమ్మాయి అండి, ఆ అమ్మాయి కాదు.
అచ్చం మాధురి దీక్షిత్లాగా ఉన్నావమ్మా.
మహాలక్ష్మిలా ఉన్నావంటే మోటుగా ఉంటుందని అలా అన్నాలే. ఒళ్ళంతా చమత్కారమే ఏదవకి. ఏగో అమ్మా, ఇంట్లో పెట్టు.
ఏంటివి
మొక్కజొన్న పోతులమ్మా, జాగ్రత్త లోపలెట్టు.
వెంకీ?
ఏట్రా అందరూ వెళ్ళిపోయారు?
పద్ధతే. పెద్దోళ్ళం మనం మాట్లాడుకుంటుంటే మధ్యలో ఎందుకని.
అయ్యో, వాళ్ళని చూస్తే లంచ్ చేసేదాకా వెళ్ళేలా లేరు.
ఏం చేస్తారు, గిన్నెలు కూడా కడిగేశాంగా.
నాకు వంట కూడా రాదు.
వెంకీకొచ్చుగా, చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడీ కొండి పెట్టేవాడుగా.
ఆ రోజు ఆవేశంలో తప్పుగా చెప్పాను. యాక్చువల్లీ నాన్న వండి పెట్టేవాడు, నేను తినేవాడిని.
ఇప్పుడెలా?
మీరు తప్పుకోండి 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 చెప్తాను. ఇంత డ్రింక్ తాగాక మనిషి అన్నవాడు ఎవ్వడు భోంచేయలేడు.
Thank you Venky.
It's okay, it's okay.
తీసుకోండి.
ఎందుకమ్మా ఇవన్నీ?
పద్ధతే. భోజనానికి ముందు పెద్ద పెద్ద ఇళ్లలో ఇలా జ్యూస్ తాగుతారు, ఆకలి బాగా వేస్తుందని.
అంటే భోజనాన్ని కూడా ఇక్కడే ఉండిపోతావా?
లేకపోతే హోటల్కి వెళ్ళి తింటావా? ఈ అంకుల ఇంటికి వచ్చి ఇస్త్రీ వెళ్తే ఆ తర్వాత ఈ అంకుల దగ్గర మాట వచ్చేద్దే. నలుగురు అడిగితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటాం ఏండి?
అవునండి.
అలా అని ఏలకాని ఎల్ల వచ్చి ఇబ్బంది పెట్టేస్తావా?
పాప ముఖం చూస్తే 100 మందికి వండి పెట్టేలా ఉంది. ఇద్దరం లెక్క. ఏమ్మా
ఏమో ఈ ఎదో మాటలు పట్టుకొని వంట కోసం ఓ ఐరాణ పడిపోకు, వంట సింపుల్గా తేల్చేయి.
నేనా పెళ్లి భోజనం పెట్టమన్నానా? ఓ కలగూర పప్పు, ఓ కూర చాలు. పప్పులో ఉల్లిపాయ లేకమా వీడి గ్యాసు. కానీ ఎప్పుడు లేకపోతే ఏదవకం పోతుంది కదా.
నువ్వు మాత్రం అప్పడాలు వడియాలు లేకుండా ఎప్పుడైనా తిన్నావా?
అవి మళ్ళీ పెసలుగా చెప్పాలా? పాప ఎప్పుడు చేశాక అదే మూకలో ఒక అర డజన్ అప్పడాలు, ఓ డజన్ ఉడియాలు ఏం చేద్ది? ఆగరు, ఇయ్యాల వరటికి వచ్చి కక్క ముక్క తినుకుంటూ వెళ్తే మనల్ని అంటారు.
అది కూడా చెప్పాలా? ఓ సైన్ బడి ఉంటుందని ఏదో కన్వే ఐటమ్ వాళ్ళే చేస్తారు.
అదే చేత్తో చారు కూడా పెట్టుకోండమ్మా, వీడికి అసలే అజీర్తి.
అన్నీ నాకేనేటి, నీకు మాత్రం కిడ్నీలో రాళ్ళు లేవు.
దానికేం చేయమంటారండి?
ఆపరేషన్ చేయాలి కానీ బాబు, ఇందాకిచ్చిన జ్యూసు ఇంకొక గ్లాసు భోజనం అయ్యాకిచ్చుకోండి, సమ్మగా ఉంటది.
అయ్యో ఏంటి వెంకీ వాడు అంత లిస్ట్ చెప్పాడు?
ఏదో ఒకటి చేద్దాం, ముందు స్టవ్ వెలిగించు. ప్రతి నిమిషానికి ఇలా నీళ్లు జల్లుతూ ఉండండి, ఓకే?
ఆ వాచ్ చెల్లు,
నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ సర్వనాశనం అయిపోతాడు.
నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోతావా?
అంత ఓవరాక్ట్ చేయకు, ఇప్పుడే వస్తాను. బంతే, రే బంతే, ఓ లిస్ట్ ఇస్తాను కానీ అర్జెంట్ హోటల్కి వెళ్ళి తీసుకురా.
ఇప్పుడే కదండి భోజనం చేశారు, ఎంతసేపట్లో తెమ్మంటారండి?
బావా నాకు డౌట్, ఎన్వీ ఐటమ్ కానీ చేయట్లేదంటావా? మసాలా వాసన ఏం రావట్లేదు.
ఏంటి
వాళ్ళకి మసాలా వాసన రావట్లేదంట, నువ్వు తప్పుకో.
ఏంటి వెతుకుతున్నా?
ఇది
అది బొద్దింకల్లి చెప్పేది.
నాకు తెలుసు. ఇది ఇలా కోసానా, ఇది ఇలా పట్టుకున్నానా, ఇప్పుడు చూడండి
చూసా, గసగసాలేసి నూరినట్టు కమ్మగా ఘాటుగా ఎంత చక్కని వాసన వస్తుందో. పద్ధతి లేనిదో పద్ధతి లేనిదో.
టైం అవుతుంది.
సార్ అదిగోండి.
ఏంటది?
అన్ని వేడిగా ఉన్నాయి, తీసుకెళ్ళండి. Come on come on come on. 1 second ఉండు. ఇది కొంచెం ఇలా, ఇప్పుడు అది కొంచెం అలా. ఓకే, ఇప్పుడు నిజంగా వంట చేసినట్టున్నా. ఇక వెళ్ళండి.
ఏమైనా బావా, మనోడు అదృష్టవంతుడు.
అందరినీ చెల్లెళ్ళ ఉంటారేంట్రా?
అవునండి,
ఇలాంటి భోజనం చేసిన తర్వాత ఒక్క కిల్లి వేస్తే ఉంటది బావా.
ఇదిగోండి.
అబ్బబ్బబ్బబ్బ, స్పెషల్ గా కిల్లీలు కూడా కట్టించారా?
అబ్బే స్పెషల్గా చెప్పక్కర్లేదండి, భోజనం ఆర్డర్ అయితే కిల్లి వాళ్ళే ఫ్రీగా ఇస్తారు.
అబ్బే మీలాంటి వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కిల్లి గురించి పెద్ద స్పెషల్గా చెప్పాలా అంటున్నాడు.
ఓహో, మరెళ్ళొస్తానమ్మా, నాన్నగారు వస్తాడు కానీ అని చెప్పు. వెళ్ళొస్తా బాబు, వెళ్ళొస్తానమ్మా.
అలాగే అలాగే.
తాంబూలాల టైంకి రాలేకపోయినందుకు ఏమనుకోవద్దని చెప్పమ్మా.
పెళ్ళికి మనం 10 రోజుల ముందు వచ్చి వాళ్ళన్ని మర్చిపోతారు లేరా. తొందరగా చెవులు అవతల బస్సుకు టైం అయిపోతుంది. వెళ్ళొస్తామా? వెళ్ళొస్తాం బాబు.
Thank you Venky, నువ్వు లేకపోతే ఈరోజు చాలా గొడవ అయ్యేది.
అబ్బే అంత thanks చెప్పనక్కర్లేదు, అంతొద్దు. సరే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
మరి నువ్వు?
నేను మనాడితో కొంచెం కిళ్ళి గురించి మాట్లాడొస్తాను. మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
సార్
ఏనా కిళ్ళి సంగతి ఏంటి?
సార్ sir please sir, please.
వెళ్తున్నా రా నాన్న, నేను చెప్తాను.
Good morning.
Good morning. ఇప్పుడే లేచావా? 9 దాకా పడుకోవడానికి కూడా మనిషికి అదృష్టం ఉండాలి.
ఎక్కడికి?
ఇంటర్వ్యూకి.
Venky, best of luck.
Thank you, thank you.
రే, ఏంట్రా నువ్వు చేస్తుంది? మొక్కలు తడుగుతున్నావు, మొక్కలు తడుగుతున్నావు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానీ రోజు క్లబ్లో ఆడతారు కదా, ఇంట్లో కూడా ఎందుకండి దరిద్రం?
పిచ్చి బంతి. కర్ణం మల్లేశ్వరి ఒలింపిక్స్ 4 ఏళ్ళకి ఒకసారే కదా అని రోజు వెయిట్లు ఎత్తడం మానేసి రిలాక్స్ అయిపోతుందా? సచిన్ టెండూల్కర్ వన్డే ఆడినప్పుడే కొడదాంలే అని ఎవ్రీడే నెట్ ప్రాక్టీస్ చేయకుండా ఉంటాడా?
ఆహా,
ఇది కూడా అంతేరా. క్లబ్లో ఆడతాం కదా అని మిగతా టైంలో ఆడకుండా ఉంటే హ్యాండ్ రేజ్ అవదు, డల్ అయిపోదు.
వెంకీ, ఏమైంది వెంకీ?
ఇంటర్వ్యూ ఏమైంది సార్?
సారీ అని ఉంటారు.
రే బంతి, ఈ రోజు నుంచి నా లైఫ్లో గోల్డెన్ డేస్ అయిపోయారా. సెలెక్ట్ అయిపోయాను రా.
ఏంటి సార్ పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు?
ఎందుకు వస్తే కావాలంటే జాబు జీతం రెండు నువ్వే తీసుకో, పార్టీ కూడా ఇవ్వక్కర్లేదు.
జాబ్ వచ్చింది కదా, జీతం ఇస్తారు కదా. అంటే నీకు పనిచేయడం ఇష్టం లేదా?
ఉద్యోగం చేయటం ఇష్టం లేదు.
నాకు తెలుసు, మీ డాడీ ఉత్తరంలోనే రాశారు.
ఫైనల్గా చెప్తున్నాను, అవసరం గురించి ఎత్తుకో.
లేకపోతే.